హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దామా అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. కలెక్షన్ అనేది అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ మన బి బ్లాక్లోని షాప్ నెంబర్ నూట పన్నెండు Srinivasa textiles అండి. సో వీళ్ళ దగ్గర ఏంటంటే మనకు ఫుల్ ఆఫ్ అంతా కూడా menswear collection wholesale cum retail అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇట్లా మనకి ఏంటంటే బెయిల్ టు బెయిల్ అయితే వస్తుంటాయి ఎప్పటికప్పుడు. సో మంచి మంచి కలెక్షన్, అది కూడా అందరికీ చాలా అందుబాటు ధరలు అనమాట. ఇంకా మనకి పెట్టుబడికి దానికి మీకు ఎన్ని పేర్స్ కావాలన్నా కూడా ఇట్లా మీకు పేర్ టు పేర్ వాళ్ళు సెట్ చేసి ఇమ్మన్నా కూడా ఇచ్చేస్తారు. ప్యాంట్స్, షర్ట్స్, ఇంకా ఇవన్నీ కాదు మనకి ఫుల్ ఆఫ్ అన్ని బ్రాండ్ కలెక్షన్ అంటే సిఆర్ఎమ్స్ అని, విమల్, లెనిన్, డిగ్జామ్ ఇలా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది కదా మెన్స్ వేర్లో. సో అన్ని బ్రాండ్స్ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ ఉంటుంది. అండ్ అది మాత్రమే కాదు, ఈవెన్ మనకి రెగ్యులర్గా యూజ్ చేసుకోవడానికి ఇంట్లోకి మనకి టవల్స్ అది కావాలి అన్నా కూడా ఇగో ఇట్లా కూడా ఉంటాయి అన్నమాట. ఇంట్లో మనకి చిన్నవని పెద్దవని ఇలా ఉంటాయి కదా. సో అంటే కొందరు పెద్ద టవల్స్ అడుగుతూ ఉంటారు. అదిగో
ఇది వచ్చేసేసి కట్ట కారు వస్తాయండి. కట్ట కట్ట తీసుకుంటే అరవై రూపాయలు పడుతుంది టవలు.
ఓకే
ఆరు టవల్స్ తీసుకుంటే అరవై రూపాయలు పడుతుందండి. సింగిల్ గా ఒకటి కావాలంటే అరవై ఐదు రూపాయలు తీసుకుంటామండి.
ఓకే, సో బాగుంది.
సైజ్ వచ్చేసేసి ముప్పై ఆరు డెబ్బై రెండు వస్తుందండి.
అదే ఇదిగో పెద్దది ఉంది చూడండి, చక్కగా సిక్స్ ఉంటాయంటే సిక్స్ సిక్స్ కలర్స్ వస్తాయి మేడం మనకి ఇది.
అవునండి, సిక్స్ కలర్స్ వస్తాయి.
ఓకే, చక్కగా వాటర్ కూడా పీలుస్తుంది.
కట్ట కట్ట తీసుకుంటే ఇలా
త్రీ సిక్స్టీ రూపీస్ పడుతుందండి కట్ట, అంతే. సిక్స్ పీసెస్ ఉంటాయి.
ఇలా వస్తుంది కట్ట.
ఇదిగో ఇలా
ఇలా కట్ట కట్ట తీసుకుంటే అరవై అరవై రూపాయలు పడుతుంది.
అరవై రూపాయలు ఒక్కొక్కటి.
సింగిల్ గా ఒకటి కావాలంటే అరవై ఐదు రూపాయలు పడుతుంది.
ఓకే
ఇలా లింగీలు కూడా వస్తాయండి. శంకు మార్కు శంకు మార్కు లింగీలు.
ఓకే
ఇవి కట్టకు వచ్చేసేసి ఇరవై లింగీలు వస్తాయండి కట్టకి. ఈ కట్ట కట్ట తీసుకుంటే లింగి వచ్చేసేసి ఎనభై రూపాయలు పడుతుందండి. సింగిల్ గా ఒకటి కావాలంటే మాత్రం వంద రూపాయలు తీసుకుంటామండి.
ఓకేనండి. సో ఏదైనా మనకి హోల్సేల్ రిటైల్ సో అన్నీ కూడా ఉంటాయి అన్నమాట వీళ్ళ దగ్గర.
ఇవి ఇలా ఇలా ఫ్లవర్స్ లో కూడా ఉంటది లింగీలు, బాంబే డైనింగ్ ప్రింటెడ్ లింగి.
జాయింటా? ఓకే
ఇది హోల్సేల్ ప్రైస్ కట్ట కట్ట తీసుకుంటే నూట ముప్పై ఐదు రూపాయలు పడుతుంది. సింగిల్ గా ఒకటి కావాలంటే నూట యాభై రూపాయలు తీసుకుంటాం.
okay, just fifteen rupees.
షాప్కి వచ్చినా అదే రేట్ తీసుకుంటామండి. లింగి వచ్చేసి సింగిల్ గా కావాలంటే నూట యాభై రూపాయలు తీసుకుంటాము. సో హోల్సేల్ అయితే నూట ముప్పై ఐదు రూపాయలు. పది లింగీలు తీసుకున్నా నూట ముప్పై ఐదు రూపాయలకి ఇస్తాను. ఇరవై తీసుకున్నా నూట ముప్పై ఐదు రూపాయలు హోల్సేల్ హోల్సేల్ ప్రైస్.
Okay, అంటే మినిమం ఒక టెన్ తీసుకుంటే మనకి హోల్సేల్ ప్రైస్ వస్తుంది అనమాట. ఓకేనండి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మీరు చూసుకున్నంటే మట్టుకు కలెక్షన్ అయితే ఇంకెక్కడ ఇదిగో చూడండి. ఈరోజు వీడియోకి అయితే ఇవన్నీ తీశారు, సో తీసేద్దాం అనమాట. కలెక్షన్ ఎవరు స్కిప్ చేయొద్దు, చాలా మంచి కలెక్షన్ అయితే షేర్ చేస్తాను ఈరోజు. అది కూడా మార్కెట్ కన్నా చాలా తక్కువ ధరలకి, అంటే ఫుల్ ఆఫ్ హోల్సేల్ ప్రైజెస్లోనే మనకు వీళ్ళ దగ్గర కలెక్షన్ అనేది అయితే ఉందన్నమాట. షర్ట్స్ కానీ ప్యాంట్స్, టవల్స్ మనకి ఏవైనా, ఈవెన్ మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంది పెట్టుబడికి కావాలి అన్నా కూడా హ్యాపీగా మీరు మన వైష్ణవి కాంప్లెక్స్ Srinivasa textiles అయితే విజిట్ చేయొచ్చండి. మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ కూడా డిస్ప్లే చేస్తూనే ఉన్నాను కదా, సో హ్యాపీగా చూసేసి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు, no problem. So most probably WhatsApp call చేయడానికి ప్రిఫర్ చేయండి, ఎందుకంటే ఇక్కడ కొంచెం సిగ్నల్ ప్రాబ్లం అయితే ఉంటుంది కాంప్లెక్స్లో నార్మల్ కాల్ అనేది. సో వాట్సాప్లో చేస్తే మీకు వాళ్ళైతే రిప్లై అనేది అయితే ఇచ్చేస్తారు. కలెక్షన్లోకి అయితే వెళ్దాం. వీడియో ఎవరు ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసాను.
ఈరోజు మీ అందరి కోసం కూడా ఏంటంటే మన Srinivasa textiles నుంచి ఒక మంచి షర్ట్స్ అయితే నేను షేర్ చేసేస్తున్నానండి. సో హ్యాపీగా వీడియో అనేది స్కిప్ చేయొద్దు. మంచి బ్రాండెడ్ కలెక్షన్ అనమాట మనకి వీళ్ళ దగ్గర అయితే హోల్సేల్ అండ్ రిటైల్లో కూడా ఇస్తూ ఉంటారు కలెక్షన్ అనేది. సో చూస్తున్నారు కదా, ఇదంతా ఏంటంటే ఇదిగో మనకి లెనిన్ విస్టా ఇలా బాక్స్లో అయితే వస్తుంది. టోటల్ మనకి సిక్స్ వస్తున్నాయి. సో సెట్ ఆఫ్ సిక్స్ కలిపేసి ఒక బాక్స్ అయితే వస్తుందండి. ఇండివిజువల్ అసలు ఈ బాక్స్కే మనం మనీ పే చేయాలేమో అనిపిస్తుంది. గిఫ్ట్ వర్త్ బాక్స్ మంచిగా అయితే చాలా థిక్గా మంచి గిఫ్టబుల్ బాక్స్లో అయితే ఇచ్చేస్తున్నారు. ఇది మనకి white rose. So full of మనకి మొత్తం అంటే బాక్స్ టు బాక్స్ ఏదైనా మనకి వైటే వస్తుంది. ఇంకా ఇది లెనిన్ విస్టా అన్నది మొత్తం అంతా కూడా చూసుకోవచ్చు. ఫుల్ బాక్స్ అంతా కూడా మనకి వైట్లోనే ఉంది మొత్తం.
వైట్ అండ్ వైట్ సెట్ జోడీ ప్యాక్ వస్తుంది. ప్యాంటు షర్టు సెట్ కలిపి వస్తుంది.
ఓకే.
ఇది హోల్సేల్ గా బాక్స్ కు ఆరు పీసులు వస్తాయి. బాక్స్ బాక్స్ తీసుకుంటే ఆరు సెట్లు. హోల్సేల్ ప్రైస్ వచ్చేసేసి సెట్ సెట్ ఐదు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఓకే.
సింగిల్ గా ఒకటి కావాలంటే, ఎక్కడికైనా ఒకటి కావాలి కొరియర్ చేయాలంటే ఆరు వందల యాభై రూపాయలు తీసుకుంటాము. ఒక సెట్ వచ్చేసి Shipping extra.
Shipping extra. Okay. అంటే ఇది ఇప్పుడు మనకి షర్ట్ ప్యాంట్ కలిపి ఉంటుందా?
షర్టు ప్యాంటు రెండు కలిపి కాంబో ప్యాక్, ప్యాంటు షర్టు వస్తుంది.
ఓకే. ఇక్కడ నేను అది ఒక్కసారి చూడండి, బాగున్నాయండి ఇవి.
ఇదిగోండి
నార్మల్గా అయితే ఇది మనకి టూ థౌజండ్ ఆ ప్రైస్ ఇక్కడ చూసుకున్నారు కదా. సో మనం షోరూమ్స్కి అది వెళ్తే ఇంక ఇలాగే ప్రైస్ పెట్టేస్తారు. మేబీ ఇస్తే ఒక ఫైవ్ పర్సెంట్ టూ పర్సెంట్ అని ఏమైనా డిస్కౌంట్ అయితే చెప్తారు. బట్ ఇక్కడ మనకి ఇంకా పక్కా హోల్సేల్ షాప్ అండి.
ఎలా, ఇది షర్ట్ అండి, ఇది pant,
okay. White and white కావాల్సిన వాళ్ళకి బాగుంది.
ఇది ప్యాంట్ అండి. ఒకటి ముప్పై కటింగ్ వస్తుంది ప్యాంట్ వచ్చేసేసి. ఇది pant Bit ఒకటి ముప్పై కటింగ్ వస్తుంది.
One thirty cut. ఓకే. ఓకేనండి.
షర్ట్ వచ్చేసేసి పెద్ద పన్నానేనండి, వన్ సిక్స్టీ కటింగ్ వస్తుంది షర్టు. ఇది సెట్ వచ్చేసేసి హోల్సేల్ ప్రైస్ ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి.
ఓకే. అసలు చాలా బాగుంది అండి.
లెనిన్ అండి, ఇస్త్రీ గంజి ఉండాలండి. సిక్స్టీ కౌంట్ వస్తుంది లెనిను, ఫార్టీ కౌంట్ కాటన్ వస్తుందండి.
ఓకే.
దీని మీద ఎంఆర్పి వచ్చేసేసి రెండు వేలు ఉంటుందండి. మేము మీకు ఇచ్చే ప్రైస్ హోల్సేల్గా ఫైవ్ ఫిఫ్టీ అండి. సింగిల్గా ఒకటి కావాలంటే సిక్స్ ఫిఫ్టీ తీసుకుంటాము. బాక్స్ బాక్స్ తీసుకుంటే బాక్స్కి వచ్చేసేసి ఆరు సెట్లు వస్తాయి, ఆరు జతలు వస్తాయి. ఆరు జతలు తీసుకుంటే మాత్రం ఐదు వందల యాభై రూపాయలకి వస్తామండి. సింగిల్గా ఒకటి రెండు కావాలంటే మాత్రం ఆరు వందల యాభై రూపాయలు తీసుకుంటాము.
ఓకే. ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది. ఓకే.
లేదు మా షాప్కి వచ్చే మా షాప్కి వస్తే మా దగ్గరకు వచ్చి ఒకటి రెండు తీసుకున్నా ఒక యాభై రూపాయలు ఎక్స్ట్రా తీసుకొని ఆరు వందలకి ఇస్తామండి, కట్ చేసి ఇస్తాము.
ఆహా! కట్ చేస్తారు మళ్ళీ డిస్కౌంట్. ఓకే.
మా మేము పంపించాలంటే మాత్రం ఆరు యాభై పక్కాగా తీసుకుంటాము. వెయ్యి రూపాయల లోపు అయితే పైన మళ్ళీ ఒక వంద రూపాయలు షిఫ్టింగ్ ఛార్జీ ఎంత అయితే అంత కొరియర్ ఛార్జీ తీసుకుంటాము, యాభై కానీ వంద కానీ. ఇక్కడికి వస్తే మాత్రం అది కూడా ఉండదు.
ఓకే.
హోల్సేల్గా అయితే అది కామనేను. హోల్సేల్ ప్రైస్ అయితే మాత్రం ఎక్కడికైనా కొరియర్ ఛార్జీ తీసుకుంటాము.
కొరియర్ ఉంటుంది.
ఐటమ్ అయితే చాలా బాగుంటది.
బాగుందండి అసలు. సెట్ షర్టు ప్యాంటు కలిపి ఐదు వందలు. అది వైట్, మనకు వైట్ లో దొరక ఐదు వందల యాభై బాగుందండి అసలు.
ఐదు వందల యాభై రూపాయలు కాంబో ప్యాక్ వస్తుంది.
ఉమ్, అది కూడా మంచి బ్రాండెడ్.
అయితే వైట్ అండ్ వైట్ వాడే వాళ్ళకి అలా బాక్స్ ఐటమ్ ఇలా బాక్స్ వస్తుంది.
ఇదిగో చూడండి అసలు linen Vista full world of cotton and linen చెప్పారు కదా మనకి సిక్స్టీ ఫార్టీ కౌంట్లోనైతే వస్తుంది.
లెనిన్ విస్తా.
నిజంగా చాలా బాగుందండి హోల్సేల్.
దీని మీద ఎంఆర్పి వచ్చేసేసి రెండు వేలు ఉంటుంది. Combo pack, white combo pack. దీని మీద ఎంఆర్పి రెండు వేలు ఉంటుంది.
ఓకే.
మనం ఇచ్చే price wholesale price five fifty, single price అయితే సిక్స్ ఫిఫ్టీ. ఐటమ్ అయితే ఎప్పుడు ఉంటుందండి బల్క్గా, ఎంత దూరం ఎక్కడికి కావాలంటే అక్కడికి పంపిస్తాము.
ఓకే. ఓహో!
ఐటమ్ మాత్రం చాలా బాగుంటుంది.
ఓకేనండి.
ఇంకా వేరే వేరే ఐటమ్స్ అన్ని చాలా రకాలు ఉంటాయండి. ఇందులోనే క్రీమ్ కూడా వస్తుందండి. క్రీమ్ వచ్చేసేసి కాస్ట్ మారిద్ది. క్రీమ్ కూడా రేపు నెక్స్ట్ వీడియోలో పెడతానండి.
ఓకే.
అది వచ్చేసేసి క్రీము హోల్సేల్గా బల్క్గా తీసుకుంటే, బాక్స్ బాక్స్ తీసుకుంటే cream colour pant, cream colour shirt వస్తుంది. కాంబో ప్యాక్ అది రేపు వీడియోలో పెడతాను.
ఓకేనండి.
ఇవాళ వీడియో వచ్చేసి ఓన్లీ వైట్ పెట్టానండి.
సో చూస్తున్నారు కదండి, ఇవే కాదు ఈరోజు కలెక్షన్లో మీకు అన్ని ఇంకా వైట్ షర్ట్ తాన్స్ కూడా అయితే నేను షేర్ చేస్తాను. వీడియో అనేది ఎవరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూసేసేయండి. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం.
అండి అందరికీ నమస్తే. మా షాప్ పేరు వచ్చేసి Srinivasa textile, shop number నూట పన్నెండు అండి, Vaishnavi complex opposite Best Price అండి. అదే ఆ లైన్లో కొంచెం ముందుకు వస్తే తొంభై నాలుగు డ్రాప్ అయిపోయామండి. అదే లైన్లో కొంచెం ముందుకు వస్తే నూట పన్నెండో నెంబర్ షాప్ అండి. ఈ రోజు ఐటమ్ వచ్చేసేసి లెనిను ప్లస్ కాటను మిక్స్ అండి. ఇవి వచ్చేసేసి ట్వంటీలీ, ఎయిటీలీ, సెవెంటీలీ, వన్ ఫిఫ్టీలీ, వన్ ఎయిటీలీ, హండ్రెడ్లీ అని వస్తాయండి.
ఓకే.
ఇలా వన్ ఎయిటీలీ, ఇలా ట్వంటీలీ, ఇలా ఎయిటీలీ
ఓకే. అంటే అది థ్రెడ్ కౌంటా మ్యామ్ మనకి cotton లెనిన్లో?
count, cotton plus linen mix అండి.
okay.
ఇది ఇది వచ్చేసేసి హోల్సేల్గా తాన్ తాన్ తీసుకుంటే మీటర్ వచ్చేసేసి నూట పాతిక రూపాయలు పడుతుందండి. హోల్సేల్గా తాన్ తీసుకుంటే ఈ కౌంట్స్ ఏ తాన్ తీసుకున్నా మీటర్ నూట పాతిక రూపాయలు అండి హోల్సేల్. అప్పుడు షర్ట్ రెండు వందలు పడుతుంది.
ఓకే.
రీటైల్గా ఒక షర్ట్ కావాలంటే మాత్రం మీటర్ రెండు వందల పాతిక రూపాయలు తీసుకుంటామండి.
ఓకే.
అప్పుడు షర్ట్ వచ్చేసేసి మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. హోల్సేల్గా తాను తాను తీసుకుంటే మాత్రం నూట పాతిక రూపాయలకే ఇస్తామండి. వన్ ఎయిటీలు అయినా వన్ ఫిఫ్టీలు అయినా ఏదైనా ఏలి ఏ కా ఏ తానైనా కానీ మీటర్ వచ్చేసేసి నూట పాతిక రూపాయలు పడుతుందండి.
ఓకే. అంటే మనకి ఇందులో ఇప్పుడు చూసుకుంటే ట్వంటీ లీ నుంచి వన్ ఫిఫ్టీ లీ కౌంట్ వరకు కూడా ఉంటాయి.
ఓన్లీ వన్ ఎయిటీలీ వరకు వన్ ఎయిటీలీ వరకు ఉంటుంది.
వన్ ఎయిటీ లీ వరకు. ఓకే.
వన్ ఎయిటీలీ వరకు కూడా హోల్సేల్గా తాను తీసుకుంటే సేమ్ ప్రైజ్ మీటర్ నూట పాతిక రూపాయలు పడుతుంది.
ప్రైస్ ఒకటే.
అప్పుడు ఒక షర్ట్ వచ్చేసేసి రెండు వందలు పడుతుంది. పెద్ద పన్నా వస్తుంది. వన్ సిక్స్టీ కటింగ్ అయితే ఫుల్ హ్యాండ్ షర్ట్ అయింది ఎవరికైనా.
ఓకే.
ఇలా ఐటమ్ అయితే ఇలా
థిక్నెస్ అంటే మనకి లీ కౌంట్ బట్టి ఇక్కడ థిక్నెస్ అనేది అయితే చేంజ్ అవుతుంది అనమాట. ఓకే.
చాలా బాగుంటుంది. ఇస్త్రీ ఉంటే చాలు, గంజితో కూడా అవసరం లేదు.
ఓకే.
కొంచెం అఫీషియల్గా కావాలంటే పెట్టుకునే వాళ్ళు పెట్టుకోవచ్చు, అవసరం లేదు.
నార్మల్గా అయితే అవసరం ఉండదు అంటారు వీటికి.
నార్మల్గా పర్ఫెక్ట్ గా ఇస్త్రీ గంజి అవసరం అయితే ఉండదు.
హ్మ్.
కొంచెం బ్రైట్నెస్ గా బాగుండాలి అనుకుంటే పెట్టుకునే వాళ్ళు పెట్టుకోవచ్చు.
స్టిఫ్‌నెస్‌కి. ఓకే.
ఐటమ్ అయితే చాలా బాగుంటుంది.
బావుందండి. కౌంట్ అయితే బావుంది.
ఇలా తాన్ తాను తానే వస్తుందండి. పదహారు మీటర్లు తాను వస్తుంది. తాను వచ్చేసేసి పది షర్ట్లు అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు హోల్సేల్ ప్రైస్ అయితే ఆ రేటు. సింగిల్ గా అయితే ఒక షర్ట్ కావాలన్నా కానీ కొరియర్ చేస్తామండి. మూడు వందల యాభై రూపాయలు తీసుకుంటాం.
హ్మ్.
మీటర్ రెండు వందల పాతి రూపాయలు కడిగి మూడు వందల యాభై రూపాయలు తీసుకుంటామండి.
ఓకే.
హోల్సేల్ అయితే మాత్రం కొరియర్ ఛార్జీ మీదేనండి ఎక్కడికైనా.
హ్మ్.
సింగిల్ గా రీటైల్ గా పంపిస్తే మాత్రం వెయ్యి రూపాయలు పైన అయితేనే మేము పెట్టుకుంటామండి.
ఫ్రీ షిప్పింగ్. హ్మ్. అది కూడా ఏపీ, తెలంగాణ వరకు మాత్రమే.
అంతే అంతే.
ఆ! ఓకేనండి.
ఐటమ్ అయితే చాలా బాగుంటుంది.
సో, చూస్తున్నారు కదా!
ఇలా ఇలా ట్వంటీలి, ఎయిటీలి, సెవెంటీలి, వన్ ఎయిటీలి,
హ్మ్. ఓకే. హ్మ్. అంటే మనకి ఇగో చూడండి ఇక్కడ అబ్జర్వ్ చేసుకోవచ్చు. ప్రతీది కూడా మనకేంటంటే ఇక్కడ లీ కౌంట్ అనేది ఆటోమేటిక్‌గా ఇక్కడ మనకి బ్యానర్ అయితే వస్తుంది కదా! సో, ఈ లైన్ మీదే మనకి అక్కడ స్టిచ్చింగ్‌తో పాటే వచ్చేస్తుందనమాట. లీ కౌంట్ అనేది కూడా. మనకేంటంటే ట్వంటీ నుంచి వన్ ఎయిటీ లీ వరకు ఏదైనా సరే మీకైతే హోల్‌సేల్ అంటే ఇప్పుడు ఈ తాను ఉంది కదా!
వన్ ఎయిటీలి వరకు
మేము తాన్ టు తాన్ తీసుకుంటాము అనుకున్నారనుకో మీటరు నూట పాతిక రూపాయలు పడుతుందన్నమాట. లేదు మాకు ఒక్క షర్ట్ వరకే కావాలి అనుకున్నట్లయితే రెండు వందల పాతిక రూపాయలు పడుతుంది.
పాతిక రూపాయలు పడుతుంది.
సో షిప్పింగ్స్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. హోల్సేల్కి అయితే ఒక ప్రైస్ ఉంటుంది, రిటైల్కి అయితే ఒక ప్రైస్ ఉంటుంది. మీరు బల్క్లో తీసుకోవాలన్నా కూడా మీకు ఆర్టీసీ కార్గో ఫెసిలిటీ అయితే ఉందండి. లేదు మీకు ఒక థౌసండ్ రూపీస్ వరకు అంటే ఒక ఫోర్ షర్ట్స్ కావాలి అనుకున్నారనుకో, so thousand to two thousand between అవుతుంది కదా, అలా అయితే మీకు ఏపీ తెలంగాణ వరకు కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. వన్ సిక్స్టీ కట్ అయితే వస్తుంది ఇది మనకి పెద్ద పన్నా అనమాట.
పెద్ద పన్నా, కాటను లెనిను మిక్స్, ప్యూర్ లెనిన్ అయితే కాదు, cotton linen mix.
నువ్వు ఒకటి పాయింట్ అరవై. ఓకేనండి. Okay, mix and మ్యాచ్లో అనమాట. ప్యూర్ ఫ్యాబ్రిక్ కూడా ఎగ్జాక్ట్గా అయితే మనకి మెన్షన్ చేస్తున్నారు కదా, ఇంకా నో ప్రాబ్లం అండి. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం. ఇది కూడా వైట్లోనా మ్యామ్ ఇది మళ్ళీ?
ఇది కూడా వైటేనండి, సేమ్ కాస్టే పడుతుంది. ఇది వచ్చేసేసి దుబాయ్ రాజా అని పేరుతో సహా వస్తుందండి.
ఓకే.
పేపర్ ఖద్దర్,
Okay, paper కత్త.
పేపర్ కాటన్, చాలా అఫీషియల్ గా ఉంటది.
బాగుంది, వెరైటీగా ఉంది నిజంగా. పేరు దీనికే పెట్టారు, పేపర్లా ఉందండి. మేబీ అంటే దీనికి కూడా మనం ఐరన్ అని స్కాచ్ అని పెట్టుకోవచ్చు.
ఇస్త్రీ గంజి ఉండాలండి. ఇవి ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు.
ఓకే.
ఇది వచ్చేసేసి హోల్సేల్ ప్రైస్ సేమ్ కాస్టే పడుతుంది. తాను తాను తీసుకుంటే మీటర్ నూట పాతిక రూపాయలు పడుతుంది. షర్ట్ వచ్చేసేసి రెండు వందలు పడుతుందండి. సింగిల్ గా ఒకటి కావాలంటే మీటర్ రెండు వందల పాతిక రూపాయలు పడుతుంది. ఒక షర్ట్ వచ్చేసేసి మూడు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఓకే.
ఇది ఇస్త్రీ గంజి రెండు ఉండాలండి. పేపర్ ఖద్దరు అంటారు.
ఓకే. సో చూడొచ్చు, స్టిఫ్నెస్ కూడా తను చూపిస్తున్నారు ఒకసారి. అదిగో చూడండి రఫ్ చేసి.
మీరు ఎంత గంజి
ఓకే, అంటే మనకి ఇది కూడా ఇందాకలు చూసినట్టే వస్తుంది, కానీ ఇక్కడ చూడండి మెటీరియల్ ఫ్యాబ్రిక్ మారుతుంది. అదిగో.
ఫ్యాబ్రిక్ మారుతుంది. అది లెనిను ప్లస్ కాటన్ అండి. దానికి ఇస్త్రీ లే ఇస్త్రీ ఉంటే చాలు, గంజి లేకపోయినా పర్వాలేదు. దీనికైతే ప్లస్ గంజి ఇస్త్రీ రెండు ఉండాలి. పేపర్ దురా దుబాయ్ రాజా అని పేరుతో సహా వస్తుంది.
ఓకే. హ్మ్.
పదహారు మీటర్లు తాను వస్తుంది. తాను తాను తీసుకుంటే పదహారు మీటర్లు మీటర్ నూట పాతిక రూపాయలు పడుతుంది.
హ్మ్. హ్మ్.
ఒక షర్ట్ రెండు వందలు పడుతుంది. తానుకు పది షర్ట్లు అవుతాయి.
హ్మ్.
సింగిల్ గా ఒకటి కావాలంటే మీటర్ రెండు వందల పాతిక రూపాయలు పడుతుంది. ఒక షర్ట్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. ఓన్లీ వైట్ ఏనండి, కలర్స్ అయితే ఉండదండి ఇందులో.
ఓకే. హ్మ్.
ఓన్లీ వైట్ షర్ట్ ఏను. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. పేపర్ ఖద్దరండి ఇది, పేపర్ ఖద్దర్.
ఓకే. సో, బావుందసలు ఫ్యాబ్రిక్ కూడా.
సమ్మర్ వేర్కైనా దేనికైనా చాలా బాగుంటుంది. అఫీషియల్ గా బయట తిరగటానికి, పొలిటికల్ గా అయినా కానీ, పార్టీ వేర్గా, ఫంక్షన్ వేర్గా అయినా కానీ ఐటమ్ మాత్రం చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఓన్లీ వైటే వస్తుందండి.
వైట్ ప్రిఫర్ చేసే వాళ్ళకి చాలామంది three sixty five days white అనేది ప్రిఫర్ చేస్తారనమాట. సో, అలాంటి వాళ్ళకి the best collection అండి. మన Srinivasa textiles వాళ్ళ దగ్గర అయితే ఉంది. వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్లోని వీళ్ళదైతే నూట పన్నెండు అండి షాప్ నెంబర్ అనేది. నేను క్లియర్గా మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ కూడా డిస్ప్లే అయితే ఇస్తున్నాను. అలాగే మీకు డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ కూడా అయితే మెన్షన్ చేస్తాను. హోల్సేల్ ప్రైస్ మీటర్ నూట పాతిక రూపాయలు పడుతుంది. అండ్ రిటైల్ అయితే మీటర్ రెండు వందల పాతిక రూపాయలు అయితే వస్తుందన్నమాట. పెద్ద పన్నా అండి, వన్ సిక్స్టీ కట్ అయితే వస్తుంది. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాం.
ఈ ఐటమ్ వచ్చేసేసి జూట్ లెనిన్ మేడం.
సో చూడండి అసలు పెద్ద పెద్ద థాన్స్ అన్నమాట. ఇంకా అసలు ఇందులో కలర్స్ అయితే సూపర్ అండ్ అల్టిమేట్ అన్నమాట. చాలా కలర్స్ అయితే ఉన్నాయి. కానీ ఇదిగో పాపం తీయాలంటే లిటిల్ బిట్ హారబుల్ అండి.
ఇది వచ్చేసేసి జూట్ లెనిను,
బట్ ఫ్యాబ్రిక్ చూపించాలని. ఓకే.
జూటు జూటు లెనిను. ఇది linen plus cotton jute linen అంటారు.
okay.
ఇది వచ్చేసేసి మీటర్ సేమ్ కాస్టే పడుతుంది. తాను తాను తీసుకుంటే మీటర్ నూట పాతిక రూపాయలు పడుతుంది.
ఓకే.
షర్ట్ వచ్చేసేసి రెండు వందలు పడుతుంది.
ఆహా! ఓకే.
సింగిల్గా అయితే మీటర్ రెండు వందల పాతిక రూపాయలు పడుతుంది. షర్ట్ వచ్చేసేసి మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. కలర్ చార్ట్ అయితే చాలా బాగుంటది. లైట్ వస్తుంది, డార్క్ వస్తుంది.
అంటే మనకి అబ్జర్వ్ చేయండి ఒకసారి. అంటే మంచి ఐస్ క్రీమ్ కలర్ షేడ్స్ ఉన్నాయి. ఇదిగో బ్లూ షేడ్ ఉంది, light cream colour, wheat colour, మంచి పింక్ కలర్, ఇది వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో కలర్. నెక్స్ట్ ఇది మనకి చాలా లైట్ వైట్ మిక్స్ క్రీమ్, మంచి ఐస్ క్రీమ్ షేడ్లో అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చి మనకి యాపిల్ గ్రీన్ కలర్ అండి. సో ఇది వచ్చేసరికి లైట్ స్నో బ్లూ కలర్ అయితే వస్తుంది. స్కిన్ కలర్లో లిటిల్ బిట్ అంటే మనకి క్రీమ్ కలర్ అంటాం కదా అట్లా వస్తుంది. రేఫర్ క్రీమ్ కలర్ అయితే ఉంది. అండ్ ఇది కూడా మనకి క్రీమ్లోని చూసుకోవచ్చు, ఇది ఎల్లో మిక్స్లో వస్తుంది, ఇది వీట్ మిక్స్ క్రీమ్ కలర్లో అయితే వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి యాష్ కలర్ ఉంది, ఇది లైట్ బ్లూ అండి.
యాష్ కలర్,
సో ఇది మనకి cream mix white, gold, so gold shade, ఇది బేబీ పింక్, బ్లాక్.
gold gold shade వస్తుంది. పింక్, ఇది వచ్చేసి బ్లాక్.
ఓకే, సో భలే ఉన్నాయి కలర్స్ అయితే చూడండి. ఓవరాల్గా ఒక్క లుక్ వేసేసండి ఇలా కలర్స్ మొత్తం కూడా మీకు. అంటే ఇదే కాదు కదా మేడం, ఇందులో వైట్ కూడా ఉంది కదా.
వైట్ కూడా ఉంది. వైట్ సపరేట్ గా ఉంటది.
ఓకే.
వైట్ దానిలో ఎన్ని కావాలన్నా అన్ని ఉంటది. వైట్ వైట్ సపరేట్ ఉంటది. కలర్స్ కలర్స్ లైట్ డార్క్ రెండు వస్తాయి. ఐటమ్ అయితే చాలా బాగుంటది. జూటు ఇది మీరు బయట కొనాలంటే మాత్రం షర్ట్ వచ్చేసేసి వెయ్యి రూపాయలు పెట్టాలి.
ఓకే.
హోల్సేల్ పర్పస్ అయితే నీకు షర్ట్ రెండు వందలకి ఇస్తాం తాను తాను. సింగిల్ గా ఒకటి కావాలంటే షర్ట్ మూడు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఓకే.
కలర్ చార్ట్ చూడండి, లైట్ డార్క్ రెండు కాంబినేషన్ లో వస్తుంది.
అసలు చాలా బాగున్నాయండి.
బల్క్గా కావాలన్నా కానీ ఎక్కడికైనా పార్సల్ వేస్తాము.
సింగిల్గా ఒకటి రెండు కావాలన్నా కానీ కొరియర్ చేసి పంపిస్తాము.
సో రిటైల్ పర్పస్ అంటే వెయ్యి రెండు వేలు వరకు, వెయ్యి రూపాయలు అబౌవ్ తీసుకున్న వాళ్ళకైతే మనకి ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తారండి. ఇంకా హెవీ వెయిట్ బల్క్లో మీకు ఇంకా అంటే రీసేల్ చేసుకుంటాము అనుకుంటారు కదా, సో అలాంటి వాళ్ళు కూడా హ్యాపీగా అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ఉంది, అట్లాగే మనకి ఆఫ్లైన్ సర్వీస్ కూడా ఉంది. హ్యాపీగా మీరు వైష్ణవి కాంప్లెక్స్ బీ బ్లాక్ అయితే రావచ్చు. అండ్ మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ కూడా డిస్ప్లే అయితేనే ఉంది కదా. సో మీకు ఈ కలర్స్లో ఏదైనా కలర్ కావాలి అంటే ఒక్కసారి మీరు ఎడిట్ చేసి టిక్ మార్క్ చేసుకొని ఆన్ స్క్రీన్ నెంబర్కి కానీ మీరు వాట్సాప్ చేసినట్లయితే వెంటనే వాళ్ళు మీకు కొరియర్ కూడా చేసేస్తారండి. అండ్ ఇందులోనే మనకి జూట్లోనే లెనిన్ కాటన్ జూట్లోని ఇంకా వైట్ కలర్ కూడా అవుతుంది. బట్ ఇక్కడ చూస్తున్నారు కదా ప్లేస్ ఆక్యుపెన్సీ అంటే మీకు ఎగ్జాక్ట్గా రావాలని మేము ఇట్లా అయితే సెట్ చేసామన్నమాట. సో హోల్సేల్ ప్రైస్ అయితే నూట పాతిక రూపాయలు పడుతుంది. ఫుల్ రెండు వందల పాతిక.
రీటైల్ ప్రైస్ అయితే రెండు వందల పాతి రూపాయలు పడుతుంది. ఇస్త్రీ గంజి అయితే కంపల్సరీగా కావాలండి దీనికి, జూట్ లెనిన్కి ఇస్త్రీ గంజి కంపల్సరీగా ఉండాలి.
ఓకే
ఐటమ్ చాలా బాగుంటుంది. ఒక్క తాను కావాలన్నా కానీ పార్సల్ చేస్తామండి. ఒక షర్ట్ కావాలన్నా పార్సల్ చేస్తాము.
ఓకే
ఒక షర్ట్ తీసుకున్న వాళ్ళకి మాత్రం షిఫ్టింగ్ ఛార్జీ ఎగస్ట్రా పంపించాలి. తాను తాను తీసుకున్న వాళ్ళకు వాళ్ళు కొరియర్ ఛార్జీ వేయాలండి.
ఓకే
తాను కావాలన్నా కానీ హోల్సేల్ రేటుకే ఇస్తాము. లేదు నాలుగైదు తాన్లు కావాలన్నా కానీ పంపిస్తాము. ఎక్కడికైనా కానీ కొరియర్ చేస్తాము. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. కలర్ చార్ట్ జూట్ లెనిను.
బాగుంది.
ఇంకా ఐటమ్స్ చాలా ఉంటాయండి. పక్కా హోల్సేల్ షాప్ అండి. షాప్ నెంబర్ వచ్చేసి నూట పన్నెండు, Srinivasa textiles అండి. ప్యాంటింగ్ ఉంటుంది, రైమండ్స్ ఉంటుంది, డిగ్జామ్ ఉంటుంది, బిర్లా ఉంటుంది, సిఆర్ఎమ్స్ ఉంటుంది. తక్కువ కాస్ట్ ఉంటుంది. ప్యాంట్ తక్కువ స్లో నుంచి లోలో నుంచి హైవే దాకా ఉంటుందండి. హండ్రెడ్ రూపీస్ నుంచే ఉంటుంది ప్యాంట్ ప్యాంట్ మాత్రం.
ఓకే
అన్ని బ్రాండ్స్ ఉంటాయి. బ్రాండ్ ఉంటుంది, నాన్ బ్రాండ్ ఉంటుంది.
ఓకే
ఐటమ్ అయితే ఇంకా చా చాలా ఉంటుందండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పెడదాం వేరే ఐటమ్. మీకు ఇంకా ఏమైనా కావాలంటే మాత్రం కింద కామెంట్ పెట్టండి.
ఓకే మ్యామ్.
సండే కూడా షాప్ ఓపెన్లో ఉంటుందండి.
ఓకే
మీరు రావాలన్నా కానీ షాప్ చూసి ఐటమ్ తీసుకోవాలన్నా కానీ కాల్ చేయండి, ఏం పర్లేదు. సండే కూడా ఓపెన్లోనే ఉంటాము. ఫైవ్ వరకు ఉంటాము. ఫైవ్ తర్వాత మీరు ఉన్న రావాలి అనుకుంటే మాకు కాల్ చేస్తే మేము వచ్చి షాప్ చూస్తామండి.
okay ma'am. Okay ma'am.
ఇదైతే జూట్ లెనినండి. మీటర్ నూట పాతిక రూపాయలండి హోల్సేల్ ప్రైస్. రీటైల్ ప్రైస్ అయితే రెండు వందల పాతిక రూపాయలండి.
ఓకే. ఈరోజు కలెక్షన్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్లో అయితే కలుసుకుందాం. అంతవరకు బాయ్.